karimnagar జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీరును తాము తీవ్రంగా ఖండిస్తున్నామని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ విచారం వ్యక్తం చేశారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజీవ్పై విరుచుకుపడడం బాధాకరంగా ఉందన్నారు. తనని మాట్లాడకుండా అడ్డుకోవడంతో పాటు అతను దాడికి పాల్పడి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని యుద్ధ ప్రాతిపదికన అతన్ని ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అధికార సమావేశంలో ఎమ్మెల్యే సంజీవ్ హక్కులను దెబ్బతీసే విధంగా వ్యవహరించిన కౌశిక్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మార్కెట్ కమిటీ చైర్మన్ సత్తు మల్లేశం, మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు ఆకుల ప్రకాష్, తాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
పాడి కౌశిక్ రెడ్డి మరో ఎమ్మెల్యే మాట్లాడే సందర్భంలో కలిగించుకొని ఆయన హక్కులకు భంగం కలిగించారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అది సమీక్షా సమావేశం, పార్టీ సమావేశం కాదు, అది కాంగ్రెస్ పార్టీ సమావేశం కాదు, టీఆర్ఎస్ పార్టీ సమావేశం కాదు. అది పార్టీలకు అతీతంగా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రివర్యుల అధ్యక్షతన జిల్లా karimnagar ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి ఏదైతే